ఈ పాముని సూటిగా చూస్తే చాలు, గుడ్డివాళ్లం అయిపోతాం. మనం అత్యంత విషపూరితమైన పాముల గురించి మాట్లాడితే ముందుగా ఇన్లాండ్ తైపాన్ పేరు గుర్తుకు వస్తుంది. ఇది చాలా విషాన్ని కలిగి ఉంది. ఒక్క చుక్క కూడా పది మంది కంటే ఎక్కువ మందిని చంపగలదు. అయితే భూమిపై విషం చిమ్మే పాము కూడా ఒకటి ఉంది. దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అత్యంత ప్రమాదకరమైన జీవుల్లో పాములు ఒకటి. పాము కుట్టిన తర్వాత దాని విషం శరీరంలోకి వ్యాపించడంతో మరణిస్తారు. కాని ఒక పాము తన కాటు ద్వారా కాకుండా ఉమ్మి ద్వారా విషాన్ని విడుదల చేస్తుంది. ఈ పాము ఎంత ప్రమాదకరమైనదంటే తొమ్మిది అడుగుల దూరంలో ఉన్నా అది దాని విషాన్ని నేరుగా మనుషుల కళ్లలోకి ఉమ్మివేయగలదు. దీంతో ఎర్ర గుడ్డివాళ్లు అవుతారు. ఈ పాము పేరు జీబ్రా స్పిటింగ్ కోబ్రా. దీని తల నలుపు లేదా గోధుమ రంగులో ఉంటుంది. దాని మెడ కూడా నల్లగా ఉంటుంది. దీనిపై లేత గోధుమ రంగు లేదా క్రీమ్ రంగు చారలు ఉంటాయి. చిన్న వయస్సులో ఉన్నప్పుడు శరీరంపై లేత గోధుమ రంగు లేదా నలుపు, తెలుపు చారలు కనిపిస్తాయి. అవి పెద్దయ్యాక వాటి రంగు ముదురు రంగులోకి మారుతుంది. ఇది చారలతో జీబ్రాలా కనిపిస్తుంది. అందుకే ఈ నాగుపాము యొక్క పరిమాణం మూడు పాయింట్ తొమ్మిది అడుగుల నుండి నాలుగు పాయింట్ తొమ్మిది అడుగుల లేదా అంతకంటే ఎక్కువ ఉంటుంది. కళ్ళు గుండ్రంగా ఉంటాయి. తలకు ఇరువైపులా ఒక ఉబ్బెత్తు ఉంటుంది. అక్కడ అది విషాన్ని నిల్వ చేస్తుంది. జీబ్రా స్పిటింగ్ కోబ్రా తొమ్మిది అడుగుల దూరం నుండి విషాన్ని ఉమ్మివేస్తుంది. దీని విషం చాలా ప్రమాదకరమైనది. అది మీ కళ్లకు చేరితే అది మిమ్మల్ని క్షణంలో బ్లైండ్ చేస్తుంది. చాలా ముఖ్యమైన విషయం ఏమిటంటే అతను కంటిలోకి చూస్తూ ఉమ్మి వేస్తుంది. ఒక కాటు దాని విషాన్ని ఒకరి శరీరంలోకి కూడా వ్యాపింపజేస్తుంది. ఇప్పుడు ఈ పాము నమీబియా, అంగోలా మరియు దక్షిణాఫ్రికా అడవులలో కనిపిస్తుంది. ఆఫ్రికన్ అడవిలో రాత్రిపూట రోడ్డు దాటుతూ కనిపిస్తాయి. దీని జీవితం పన్నెండు సంవత్సరాల వరకు ఉంటుంది. ఇది సాధారణంగా చిన్న పక్షులు, చేపలు మరియు కప్పలను తింటాయి. దానికి ప్రమాదం పొంచి ఉంది అని భావించినప్పుడు మాత్రమే ఇది బుసకొడుతుంది. ప్రమాదాన్ని పసిగట్టిన వెంటనే విషాన్ని విసురుతుంది. అంతేకాదు, ఈ పాము నిద్రిస్తున్నప్పుడు కూడా దాడి చేస్తుంది. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.